అప్పు ప్రెగ్నెంట్ కావడంతో కళ్యాణ్ పక్కనే ఉండి ఆమెకు అన్ని పనుల్లో సాయం చేస్తూ జాగ్రత్తగా చూసుకుంటాడు. వారిని చూసిన కావ్య రాజుతో గడిపిన క్షణాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. ఇందిర, అపర్ణలు ఆమెను ఓదారుస్తారు. కావ్య ప్రెగ్నెంట్ కావడంతో ఆమెను ఏ పని చెయ్యొద్దని ఆర్డర్స్ వేస్తుంది అపర్ణ. కావ్యకు బదులుగా పనిమనిషి రత్తాలు కాఫీ తీసుకొచ్చి ఇవ్వడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇకపై కావ్య ఏ పని చేయదని అపర్ణ చెప్పడంతో రుద్రాణి ఎందుకు అని ప్రశ్నిస్తుంది. కావ్యపై అపర్ణ, ఇందిర బాగా ప్రేమ చూపిస్తూ ఉండడంతో రుద్రాణికి అనుమానం వస్తుంది. కావ్య వేసుకునే టాబ్లెట్ ఏంటో తెలుసుకుంటే అసలు రహస్యం బయటపడుతుందని రుద్రాణి అనుకుంటుంది. కావ్య టాబ్లెట్ వేసుకోగానే ఆ ప్యాకెట్ను రాహుల్ దొంగతనంగా ఫోటో తీసి తల్లికిస్తాడు. దాని గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేసిన రుద్రాణి షాక్ అయి కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటుంది. తన ఫ్రెండ్తో మాట్లాడితేనే అన్నం తింటానని స్వరాజ్ మారాన్ చేయడంతో రేవతి తన తల్లి అపర్ణకు ఫోన్ చేసి మాట్లాడిస్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఒకటిలో ఏం జరిగిందంటే, వరలక్ష్మి వ్రతానికి స్వరాజ్ను తీసుకొస్తున్నట్లు నాటకమాడి రాజును ఇంటికి రప్పించాలని అంటుంది అపర్ణ. రాజుకు స్వరాజ్ అడ్రస్ తెలీదు కదా అనగా నాకు తెలుసు అని ఇందిర చెప్పడంతో అపర్ణ షాక్ అవుతుంది. మీకెలా తెలుసని అపర్ణ ప్రశ్నించడంతో అప్పు చెప్పింది కదా అని అంటుంది ఇందిర. ఇంతలో కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని యామినికి చెబుతుంది రుద్రాణి. ఆఫర్ కోసం ఎదురుచూస్తున్న వాడికి బంపర్ ఆఫర్ దొరికినట్లు మనకు భలే ఛాన్స్ దొరికింది అంటుంది యామిని. కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి బావే అన్న విషయం బావకు తెలీదని, ఆ కావ్య ఈ విషయాన్ని బావకు చెప్పే అవకాశమే లేదని సంబరపడిపోతుంది. వెంటనే ఈ విషయాన్ని బావకు చెప్పి బావ దృష్టిలో దాన్ని బ్యాడ్ చేయాలి అని అనుకుంటుంది. దాంతో బావను పూర్తిగా నావాణ్ణి చేసుకుంటానని అంటుంది యామిని. తొందరపడద్దు, కావ్య కడుపుతో ఉన్న విషయాన్ని నువ్వు చెప్పడం కన్నా ఆ కావ్య నోటితోనే చెప్పిస్తే సాలిడ్గా ఉంటుంది అని అంటుంది రుద్రాణి. ఇప్పుడు ఆ కావ్యతో పాటే అప్పు కూడా ప్రెగ్నెంట్ అయ్యిందని, మా ధాన్యలక్ష్మి వదిన తన కోడలు ప్రెగ్నెంట్ అయ్యిందని, తనకు వారసుణ్ణి ఇవ్వబోతోందని తెగ సంబరపడిపోతోందని, ఈ టైంలో అప్పు ప్రెగ్నెన్సీకి ఇబ్బందులొచ్చేలా మనం సీన్ క్రియేట్ చేసి ఆ తప్పును కావ్య మీద వేస్తే చాలని చెబుతుంది రుద్రాణి. ఆ దెబ్బతో మా ధాన్యలక్ష్మి వదిన ఇల్లు పీకి పందిరేస్తుందని, మా వదిన మాటలు భరించలేక తన నోటితోనే కావ్య తాను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్తుందని అంటుంది రుద్రాణి. అప్పుడు ఆ విషయాన్ని రాజుకు తెలిసేలా చేశామంటే తనను చీట్ చేసిందని అనుకుని కావ్యను చీ కొడతాడని చెప్తుంది. ప్లాన్ సూపర్గా ఉంది, వెంటనే అమలు చేయమని రుద్రాణితో అంటుంది యామిని. రాజ్కు ఇందిర ఫోన్ చేసి అపర్ణకు స్వరాజ్ని చూడాలని ఉందని వెంటనే తీసుకురమ్మని చెబుతుంది. స్వరాజ్ను తీసుకొచ్చి మీ మనవరాల్ని పడేస్తాను అంటాడు రాజ్. ఈ మాటల్ని యామిని విని ఏంటి సంగతి అని అడుగుతుంది. కళావతి గారికి దగ్గరయ్యే అవకాశం దొరికిందని రాజ్ చెప్పడంతో శాశ్వతంగా తన దగ్గరే ఉండిపోవాలనే ప్లాన్ వెయ్యమని అంటుంది యామిని. పాతికేళ్లు అమ్మా నాన్నల దగ్గర అపురూపంగా పెరిగి పెళ్లి తర్వాత ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్లడం చాలా కష్టంగా ఉంటుందని చెబుతుంది యామిని. కళావతి ఆ కుటుంబాన్ని వదిలేసి రాలేక నీతో అలా అంటోందేమో అని అంటుంది. అయితే నేనే దుగ్గిరాల వారింటికి వెళ్ళిపోతాను అంటాడు రాజ్. వెళ్తావ్ వెళ్తావ్, దాని జీవితం నుంచి తప్పుకునేలా చేయబోతున్నాను అని మనసులో అనుకుంటుంది యామిని. వరలక్ష్మి వ్రతానికి వంట చేస్తున్న కావ్యను చూసి మండిపడుతుంది అపర్ణ. వ్రతానికి రెడీ అవ్వకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. వ్రతం చేసేది అప్పు అయితే నేనెందుకు రెడీ అవ్వడం అని అడుగుతుంది కావ్య. ఈరోజు వ్రతం నువ్వు కూడా చేస్తున్నావని ఇందిర చెప్పడంతో కావ్య షాక్ అవుతుంది. అమ్మవారి ఆశీస్సులు పొందాలంటే ఆయన అక్షంతలు వేసి ఆశీర్వదించాలి కదా అని అంటుంది కావ్య. మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? నా నెత్తిమీదున్న సమస్యలు చాలు, ఇంకా వ్రతాలు పూజలు చేయిస్తూ ఆయన చేత కొత్త తలనొప్పులు తీసుకురావద్దు అనంటుంది కావ్య. అమ్మవారి వ్రతం చేస్తే అంతా మంచే జరుగుతుందని, త్వరలో బావా నువ్వు ఒక్కటవుతారని అంటుంది అప్పు. ఇదంతా చూసిన రుద్రాణి వ్రతాన్ని చెడగొడతానని మనసులో అనుకుని వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళుతుంది. అప్పు వంట చేస్తున్న విషయాన్ని ధాన్యానికి చెప్పి రెచ్చగొడుతుంది. ఖాళీగా ఉన్నవారికి రెస్ట్ ఇచ్చి కడుపుతో ఉన్నవారికి పనులు చెప్పడం మంచిది కాదని అంటుంది రుద్రాణి. అప్పులా తనకు తల్లయ్యే అదృష్టం లేదు కాబట్టి నీ కోడలి మీద కావ్యకు ఈర్ష్య మొదలైందని అంటుంది. అందుకే అపర్ణ వదిన ముందు డ్రామాలాడి కిచెన్ నుంచి రిటైర్మెంట్ తీసుకుంది కావ్య అని అంటుంది రుద్రాణి. అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసాకే ఎందుకు వంట పని మానేసింది అని ప్రశ్నిస్తుంది. ఇప్పుడు కూడా ప్రసాదాలు చేయకుండా వ్రతానికి అందంగా ముస్తాబు కావడానికి వెళ్ళింది అని అంటుంది రుద్రాణి. అయితే ఇప్పుడు నేను వెళ్లి కావ్యను నిలదీయాలని అంటావా అని ధాన్యలక్ష్మి ప్రశ్నిస్తుంది. ఇలా నన్ను మ్యానిపులేట్ చేసి కావ్యకు నాకు గొడవలు పెట్టాలని చూస్తున్నావా? నీ బుట్టలో పడ్డానికి నాకంత టైం గాని ఓపిక్ గాని లేవు అని చెప్పడంతో తన ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడుతుంది రుద్రాణి. కడుపు పట్టుకుని బాధపడుతుంటుంది కావ్య. ఇంతలో కనకం వచ్చి వ్రతమయ్యాక నీకు అల్లుడిగారి చేత అక్షంతలు వేయించబోతున్నాను అని అంటుంది. అందరూ కలిసి మళ్లీ ఏం ప్లాన్ చేయబోతున్నారు అని మండిపడుతుంది కావ్య. వరలక్ష్మి వ్రతానికి స్వరాజ్ను తీసుకొస్తాడు రాజ్. దాంతో అపర్ణ తనకేం తెలీదు అన్నట్లుగా నటిస్తుంది. అయితే పిల్లాడు మాత్రం అందర్నీ ఇరికించేస్తాడు. ఇంట్లో పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఏంటి సంగతి అని అడుగుతాడు రాజ్. ఈరోజు వరలక్ష్మి వ్రతం అని చెప్పడంతో కళావతి కూడా చేస్తుందా అని ప్రశ్నిస్తాడు. తన చేత కూడా చేయించాలనే కదా నిన్ను పిలిపించింది అని ధాన్యలక్ష్మి నోరు జారుతుంది. కనకాన్ని చూసి అప్పుడే మీ కూతురు మీద కోపం పోయిందా అని అడుగుతాడు రాజ్. మొన్న అందరి ముందు మీ మీద అరిచేసింది కదా, కోపంగా ఉన్నారని అనుకున్నాను అంటాడు. అంతలో కావ్య అందంగా రెడీ అయి కిందికి రావడంతో ఆమెను అలాగే చూస్తూ ఉండిపోతాడు రాజ్. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.